హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన చిక్కుడుగాయ మసాలా కూరని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ చిక్కుడుగాయ మసాలా కూర రైస్లో కానీ, చపాతీస్లో కానీ, పుల్కాస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ చిక్కుడుగాయ మసాలా కూర. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం రండి. చిక్కుడుకాయ మసాలా కర్రీ తయారీ విధానం కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకోవాలండి. ఇందులోనే తగినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేస్తున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా వేడి కానివ్వాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోనే మనం పోపు దినుసులన్నీ కూడా వేసుకోవాలండి. నేను 1 టేబుల్ స్పూను ఆవాలను యాడ్ చేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ ఆవాల్ని యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ పోపు దినుసులన్నీ కూడా బాగా వేయించుకోవాలండి. పోపు దినుసులన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేశానండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని బాగా వేగనివ్వాలండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేశానండి. ఇప్పుడు మనం వీటిని బాగా వేయించేసుకోవాలి. 1 మినిట్ అలా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ చిక్కుడుగాయ మసాలా కర్రీ చపాతీస్లో కానీ, పుల్కాస్లో కానీ, రైస్లోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ కూడా ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిపోయాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. పచ్చి వాసన అంతా కూడా పోయిందండి. ఇప్పుడు మనం ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. టమాటో ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. చిక్కుడుకాయ ముక్కల్ని, టమాటో ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ముక్కలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. టొమాటో ముక్కలు, చిక్కుడుకాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి.
మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. చిక్కుడుకాయ ముక్కలు, టమాటో ముక్కలు మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోనే కారంని యాడ్ చేసుకోవాలి. నేను ఒక 2 టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేస్తున్నానండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ధనియాల పొడిని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని ఇవన్నీ మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఇందులోనే గరం మసాలాను కూడా యాడ్ చేసుకుందామండి. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉడకనివ్వాలండి. మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. చిక్కుడుగాయ మసాలా కర్రీ బాగా కుక్ అయిపోయిందండి. చిక్కుడుగాయ మసాలా కూర రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.